ఈ టెక్నో ఓరియంటెడ్ ప్రపంచంలో బాలలు ఎన్నో విషయాలు నేర్చుకునే సాంప్రదాయక పద్ధతి క్షీణించిందని నా అభిప్రాయం. కథలు బాలల్లో అభివృద్ధికి సహాయపడే అసంఖ్యాక ప్రయోజనాలను అందిస్తాయి. బాలల్లో మెరుగైన శ్రవణశక్తిని, మెరుగైన అవగాహన శక్తిని పెంపొందిస్తాయి. అంతేకాకుండా మంచి ఆలోచనా శక్తిని, గొప్ప సృజన శక్తిని కూడా పిల్లల్లో అభివృద్ధి చేస్తాయి. కొన్ని కథలు పెదవులపై మొలక నవ్వులను చిందిస్తే, మరికొన్ని కథలు హాయిగా బిగ్గరగా నవ్వుకునేలా చేస్తాయి. అలాంటివే ఈ సరదా సరదా కథలు, మా నానమ్మ కథలు. మా కథలను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి. అనగా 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 ఒక ఊరంట. ఆ ఊర్లో మొగుడు పెళ్ళాలున్నారంట. పాపం వాళ్ళు బీదోళ్ళంట. ఆడి పేరు బుడ్డడు అంట, దీని పేరు బుడ్డి అంట. ఆడికి ఎన్నాళ్ల నుంచో బూరెలు తినాలని ఉన్నదంట. ఒసే బుడ్డి బుడ్డి, నాకు చాలా రోజుల నుంచి బూరెలు తినాలని ఉన్నదే, మనం ఎక్కడికి వెళ్తామే, మనకి ఎవరూ లేరు, చుట్టాలు వెళ్తేనన్నా ఎవలన్నా వండి వేస్తారంటే ఎవరూ లేరాయ్, ఎలాగే అన్నాడు. పెళ్ళామన్నదంట, నీకేటి పిచ్చిరా బుడ్డా, ఎవలు పెడతారు, మనకి గెంజే కడుపార తాడానికి లేదు, మనం బూర్లు వండుకోగలమా చెప్పు అన్నదంట. మరి ఎలాగే అనుకున్నారంట. అయితే ఓ పని చేస్తాం, నేను అడవికెళ్ళి మోపుడు కర్రలు తెస్తాను, అవి అమ్మేసి ఎన్నొస్తే అన్నీ బోలు చేసుకుందాం అన్నాడంట. సరేని లేరా, నేను కూలికెళ్తాను, ఎంతొస్తే అంత, అది ఇది కలిపి వండుకుందాము అన్నదట. అలాగిద్దరూ అనుకున్నారంట. అదేమో కూలికెళ్ళిపోనాది, ఆడేమో కర్రల కాని అడవికెళ్ళిపోనాడు. మంచి అడవిలోకి వెళ్ళినాడంట. ఎక్కడా ఎండు కర్రలు లేవంట. ఎండు కర్రల కోసం ఎతుక్కుని ఎతుక్కుని అడవి మధ్యలోకి వెళ్ళినాడంట. ఒక దగ్గర ఎక్కడో పులగపచ్చిగా కర్రలుంటే కొడతన్నాడంట. ఇంతలోనే పులి వచ్చేసినాదంట. ఎలాగా వచ్చేసిందేటి, బాండ్ర బాండ్రమని డాక్ డాక్ అనుకుంటా వచ్చేసిందంట. దానికి గొప్ప ఆకలేస్తుందంట, తినేస్తానని మీద పడబోయిందంట. అప్పుడు బుడ్డడు అన్నాడంట, నన్ను తినకు నన్ను తినకు, మేము ఇవి ఎలా బూరెలు వండుతాము, నీకు బూరెలు ఇస్తాను, బూరెలు ఎలాగుంటాయో తెలుసునా, నువ్వెప్పుడైనా తినున్నావా అంటే, నేనెప్పుడూ తినలేదురా అన్నదట పులి. అవునరా, నీ పేరేట్రా అని కూడా అడిగిందంట. నా పేరు బుడ్డడు.
అయితే సరేరా బుడ్డా, నేను సెక్కలు లాగుతాను అనేసి పెద్ద పెద్ద మానులకి పొరల్లాగా సెక్కలు ఇడుస్తాయి కదా, ఆడిని పట్టి పీకిందంట పులి. లాగేసిందంట. సెక్కలు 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 పెద్ద మోపైందంట సెక్కలతో. అయితే పులి అన్నదంట, నువ్వు నాకు ఇస్తావని నమ్మకమేట్రా బుడ్డా అని. నమ్మకం ఉండాలా, నమ్మకం ఉండాలా, మనిషి మీద మనిషికి నమ్మకం లేకపోయినా పర్వాలేదు కానీ మనిషి మీద పులికి నమ్మకం ఉండాలా అన్నాడంట. అనేసి మా ఇల్లు ఈ ఊరు శివర్ని, పొద్దుగట్ల ఏ ఇంట్లో అయితే పొగ వస్తాదో ఆ ఊరు శివర్ని ఆ ఇంటికి వచ్చేసే, నువ్వు వెళ్ళిపోస్తే బూర్లు తిందుగాని నీకు పెడతాను అన్నాడంట. ఓరు నాయనోయ్, నేను ఊర్లోకి వస్తే ఉంచుతారట్రా, నన్ను కొట్టేస్తారు బుడ్డా, నాకు ఎలాగైనా బూర్లు తెచ్చిరా అన్నదంట పులి. ఒరే నా గొప్ప ఆకలేస్తాందిరా, నీ మీద నమ్మకం ఉంచి కానీ లేకపోతే నేను తినేద్దును, అంత ఆకలేస్తుంది అన్నదంట. లేదు లేదు, బూర్లు తింటే నువ్వు వదలవు, అంత బాగుంటాయి, నాకెన్నాళ్ళ బట్టో కోరిక ఉండిపోయింది, ఆ బూరెలు నేను తినేసిన తర్వాత నన్ను తిందుగాని సరేనా, నాకిప్పుడు తినకే అన్నాడంట. సర్లే పోనెళ్ళు, ఎలాగుంటే అలాగే ఉన్నది అనేసి తప్పకుండా మాట తప్పకు సుమీ అన్నదంట పులి. మాట తప్పను కానీ నేను ఈడికి రాను, నువ్వే మా ఇంటికి రా, మా ఇంటికి వస్తే ఇన్నన్ని కాదు కావలసినన్ని తినొచ్చు, మా ఇంటికి రా తప్పకుండా ఇస్తాను అన్నాడంట బుడ్డడు. అయితే మాటంటే మాటే, మాటంటే మాటే అనుకున్నారంట ఇద్దరు. అయితే పొగొచ్చిందే మీ ఇల్లు కదరా? అవును, గప్పున పొగస్తాది, అదే మా ఇల్లు అన్నాడు బుడ్డడు. చెక్కలు తెచ్చి ఊర్లో అమ్మినాడంట. ఏది ఎంతో రాలేదేటి అనుకున్నాడంట. ఈ వచ్చిన దాంతోటి నూనెటి వస్తాది, పప్పేటి వస్తాది, పిండేటి వస్తాది, బెల్లమేటి వస్తుంది, ఏం చేతును ఎలాగా, నేనేటి తింటాను, నా పెళ్ళానికేటెడతాను, ఇంకా పులికేటెడతాను అని బాగా ఆలోచించి చెరువుకెళ్ళాడంట. చెరువుల నీళ్ళన్నీ తాగేసినాడంట. తాగేసి ముక్కుల ములంకాయ ఎట్టాడట, సెవిల సెవ్వాకెట్టాడంట, నోటిల గడ్డిబిడ్డ పెట్టాడంట. ఇంకా వచ్చినాడంట కోవిటోడు కాడికి. నాకు అడ్డడు మినం పప్పియ్యి, ఒక ఈసెడు బెల్లమియ్యి, 4 తవ్వల నూనెయ్యి అన్నాడంట. ఒరే ఏట్రో ఈ పొద్దు బుడ్డడికి మంచి టెంపర్ అయింది అని కోవిటోడు అన్నాడంట. టెంపరి లేదు గేంపరి లేదు, నాకు ఇస్తావా ఇవ్వవా అన్నాడంట. నీకేటి చూసి ఇవ్వాలరా, ముందల పైసలు తీ అన్నాడంట కోవిటోడు. నా దగ్గర అన్నీ లేవు, ఈ పైసలే ఉన్నాయి అన్నాడంట బుడ్డోడు. ఇవేనా? ఇవి మోపెడు కట్టెల పైసలు అన్నాడు.
మోపిడని చెప్పినావు గాని యా బెల్లమే రాదీటికి అన్నాడట కోవిటోడు. అయితే మరి నాకు ఇవ్వవా? ఇవ్వను. బుడ్డడు ఏడ్చేసినాడు, ముక్కుల ములక్కాయ తీసేసినాడు, సెవటాకుల సెవ్వాకు తీసేసినాడు, నోటిల గడ్డబిండ తీసేసినాడు. తీసేతోటికి నీళ్లు నీళ్లు నీళ్లు. నీళ్ళైతే ఉంటాయా? కొట్టులోని సామానంతా తడిసిపోతుంది. సామానంతా తడిసిపోయేటాలకి, ఒరే బుడ్డా నీకు దండ పెడతాంరా, ఓరి నీళ్ళు పీల్చుకోరా పీల్చుకోరా, ఇన్ని నీళ్ళు ఏడదాసావురా, తీసుకోరా, నీకేటేటి కావాలో ఇస్తానురా, పప్పిస్తాను, పిండిస్తాను, నూనె ఇస్తాను, బెల్లం ఇస్తాను, సమస్తం ఇస్తానురా అని కోవిటోడు బతిమాడుకున్నాడంట. సరేననుకొని బుడ్డడు నీళ్ళన్నీ పీల్చుకొని మళ్ళా ముక్కుల ములంకాయ, సెవిటల సెవ్వాకు, నోటిల గడ్డబిండ పెట్టుకొని ఇచ్చినవన్నీ పట్టుకొని ఇంటికి వచ్చేసినాడంట. వచ్చే ముందర సెరువు కాడ ములక్కాయ, సెవ్వాకు, గడ్డిబిండ తీసేసరికి నీళ్ళన్నీ సెర్లబడిపోనాయి, సెరువు నిండిపోనాది. ఈడు ఇంటికి వచ్చేసినాడు. ఒసే బుడ్డి, ఇగోయే పప్పు తెచ్చినాను, బెల్లం తెచ్చినాను, నూనె తెచ్చినాను, పిండి తెచ్చినాను, సూత్తవేటే సెయ్యి బూర్లు అన్నాడంట. అవునరా బుడ్డా, ఇన్నే ఎవరు చేస్తారా అన్నదంట. లేదే చేసి కడుపార తిందాము, పులి కూడా బూరెలు తిందీకి వస్తుంది, ఇవ్వకపోతే మనల్ని తినేస్తాది, ఇస్తానని ఒప్పుకున్నాను మరి చెయ్యే అన్నాడంట బుడ్డడు. సరేననేసి ఈ బుడ్డి పప్పు అది నానేసి పెనమేసి నూనె వేసి కమ్మగా బూర్లు చేసిందంట. బూర్లు గుమగుమ వాసనలతోటి కమ్మగా వచ్చేసినాయంట. బూర్లకి మధ్యాహ్న కొబ్బరికూర అద్దుతారు కదా, చివరాఖరికి కొన్ని బూర్లకి కొబ్బరికూర అద్దేసినట్టుగా రాళ్ళద్దేసి బూర్లు చేసినాదంట. బూర్లన్నీ బుడ్డి బుడ్డడు హాయిగా తిన్నారంట. ఆ రోజుల్లో ఆనపకాయ బుర్రలు ఉండేవిలేండి. ఆనపకాయకి గుజ్జు తీసేసి ఎండకు ఆరబెడతారనమాట. దాన్ని ఆనపకాయ బుర్రలు అంటారు. అలాంటి ఆనపకాయ తుంబ తెచ్చి, బుడ్డి బుడ్డి మనం ఇందులో దాగుండిపోదాము, ఏటి మనం కానీ కనపడ్డామో పులి మనల్ని తినేస్తుంది ఏటి. ఆ ఆనప తుంబలు దిగి మూతెట్టేసినారంట. దిగే ముందలే దూరం మీద, అదే గుమ్మం మీద కొన్ని మంచి బూర్లు కొన్ని రాళ్ళ బూర్లు పేర్చినారంట వరుసగా. పొయ్యిలో పొట్టేసినారంట. పొట్టేసేసరికి బాగా పొగత్తన్నదంట. పులో ఏమో ఆ ఊరి చివరిన కూసోనుందంట, ఎప్పుడు పొగొస్తే అప్పుడు వెళ్దామనేసి.
పొగని చూడగానే నాలుగు సప్పరిత్తా ఇంటికి వచ్చేసినాదంట. వచ్చేసరికి దూరం మీద వరుసగా బూర్లు, ఒక మంచి బూరి, ఒక రాయి బూరి, ఒక మంచి బూరి, ఒక రాయి బూరి, ఇలా వరుసగా ఉన్నాయంట. పేర్సున్నాయి గందా. పులి చూసింది. ఈ గుమగుమ వాసనకి దానికి సొంగ కారింది. అది మొదట మంచి బూరి తిన్నది. అబ్బో మా బుడ్డోడు సానా మంచోడు అన్నదంట. మళ్ళా రాయి బూరి తిన్నదంట. అన్నా కక్క కక్క ఏ అన్నదంట. అలాగే తింటుంది పోయినంట. రాళ్ల బూరలు తిన్న కొద్దీ పళ్ళ కింద రాళ్ళు పడి పళ్ళన్నీ ఊడిపోయినాయంట. రాళ్ళు ఒలుసుకుని ఒలుసుకుని బూరెలు తింటా ఉన్నదంట ఆ పులి. మంచిగా బాగా బూరెలు తినేసి ఆనప తుంబలో దూరిపోయి కూకొని ఉన్నారు కదా బుడ్డి బుడ్డడు. గట్టిగా కడుపు నిండుగా తినేస్తున్నారేమో, కడుపు పొంగున్నది. అప్పుడు బుడ్డడు అన్నాడంట, ఓసే బుడ్డి బుడ్డి, నాకు ఉచ్చ వస్తుందే, ఎలాగే? ఒరే బుడ్డా, అదిగోరా పులి అక్కడే ఉన్నది, మెల్లిగా పొయ్యరా అనేసరికి సుయిన పోసాడంట ఆడు. ఓరు నాయనో, ఏటి శబ్దమని పులి జడిసి చుట్టూ చూసినాదంట. చూసి ఆగి ఆగి చూసి మళ్ళీ తింటాడంట. అప్పుడు మళ్ళీ బుడ్డడు, ఒసే బుడ్డి బుడ్డి, నాకు పిత్తొస్తుందే, ఎలాగే? ఓరే బుడ్డా, మెల్లగా పిత్తరా, ఆ పుల్లి మనల్ని తినేస్తాది అన్నదంట. ఆడు బడ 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 బడహాల్మని పిత్తేసినాడంట. నాయనోయ్, ఎవరో బాంబులేసినారు అనుకుని ఆ బూర్లు వదిలేసి పులి మళ్ళీ అడవిలోకి పారిపోనాదంట. ఆనపతుంబలోంచి బయటకు వచ్చేసి పీడ వడలిపోనా దేవుడా అనుకుని హాయిగా ఉన్నారంట బుడ్డి బుడ్డడు. ఆడి కోరిక తీరిపోయింది కదా, హాయిగా బతుకుతున్నారు. ఇంకా కూల్సేసుకుని బుక్కడో సక్కడో కూలు తెచ్చుకుని గెంజో కడుగో తాక్కుని హాయిగా ఉన్నారంట. వాళ్ళకి కష్టం తీరింది, కోరిక తీరింది, హాయిగా బతుకుతున్నారు ఇంకా. అదండి పిల్లలు కథ.